కాబట్టి ఇందిరాగాంధీ గారిని విమర్శించడము అది నీ వయసుకు తగదు, నీ శక్తికి తగదు. ముత్తాతలకు తాతలకు అంత ముత్తాత అంటే ఓకే, అంత నాయనమ్మని ఏమంటారు? జేజమ్మ. ఎస్, జేజమ్మ ఇందిరాగాంధీ గారు. జేజమ్మకే దగ్గులు నేర్పుతావా బండి సంజయ్? కాబట్టి ఏదో తెలియక మాట్లాడినావు. మీడియా ద్వారా కొన్ని విషయాలు మేము ప్రపంచ దేశాన్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేసినాం. బండి సంజయ్ గారు మీరు క్షమాపణ చెప్పేసి ఈ సబ్జెక్ట్ ఇటుకు వదిలేసుకోండి. మళ్ళీ ఒకసారి ఇందిరాగాంధీ గారి నుంచి మీరు మాట్లాడి మీరు నవ్వుల పాలు కావద్దని కాంగ్రెస్ పార్టీ మీడియా ద్వారా తెలియజేస్తూ, రైట్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. అది గవర్నమెంట్, అది ఏదైనా ఉంటే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది వేరే ఉంటుంది. అది ఎస్, మంచి question, very good, very good question, I like you. ఎవరు మన ఆంధ్రప్రభ జాన్ రోస్. మంచి ప్రశ్న ఇది, చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న శ్రీనివాస్, వెరీ ఇంట్రెస్టింగ్ ప్రశ్న, మంచి ప్రశ్న. ఆయన ఏమన్నాడు? నువ్వు ఇందిరాగాంధీని గారిని చూసావా? ఎస్, చెప్తే ఇప్పుడు నేను చెప్తే, నేను పుట్టింది 1966. బహుశా మా Sangareddy headquarter, Medak parliament headquarter Sangareddy. అయితే మా పార్లమెంట్ నుంచి ఇందిరాగాంధీ గారు ఆ రోజు బాగారెడ్డి గారు, మా దగ్గర సంగారెడ్డిలో పి రామచంద్రారెడ్డి గారు, సిద్దిపేటలో మదన్ మోహన్ రావు గారు, ఇట్లా చాలామంది. మెయిన్ అయితే బాగారెడ్డి గారే పెద్ద తోపులు అవన్నీ, రాజకీయ తోపులు అవి. వారు ఇందిరాగాంధీ గారిని మెదకు జిల్లా మెతుకుసీమ అంటారు, వెనుకబడ్డ జిల్లా మెతుకుసీమ. ఈ మెతుకుసీమ వెనుకబడ్డ జిల్లాకు ఇందిరాగాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా గెలవాలి, ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ కాబట్టి మెతుకుసీమ ప్రజలకు మేలు జరుగుతుంది అనే వ్యవహారంలో వారిని తీసుకురావడం జరిగింది. అంతకు ముందే అంటే ఎంపీ కంటే ముందే సంగారెడ్డికి దేశవ్యాప్తంగా ప్రచారం చేసుకుంటూ సంగారెడ్డికి వచ్చింది. బహుశా అప్పుడు నా వయసు లేదు, 6 సంవత్సరాలు ఉండొచ్చు నేను అప్పుడు. ఏది పార్లమెంట్ కంటే ముందు చెప్తున్నా. ఆ రోజు ఎస్ 78, ఓకే కావచ్చు, అంటే అప్పటికి ఓకే 11 ఇయర్సా, 11 సంవత్సరాలు. ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఆ వయసులో ఇందిరాగాంధీ గారు ఎవరో నాకు తెలియదు, చిన్న వయసు కదా.
11 సంవత్సరాలు ఏ క్లాస్ ఉంటాం? 6th class, 6వ సంవత్సరం, 5, 6, 5వ తరగతి, 6వ తరగతి. మనకేం తెలుసు? తెలియదు. అయితే నేను ఆ రోజు నా మైండ్లో ఉన్నది మీకు చెప్తున్నా. ఇందిరాగాంధీ గారు ఎవరు నాకు తెలియదు. నా 10-11 సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు ఎవరో తెలియదు. నేను సంగారెడ్డికి ఇందిరాగాంధీ గారు అప్పుడు ప్రచారానికి వస్తున్నట్టుంది. మత ఇప్పుడున్న అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్ ఉంది కదా, ఇది మన రాహుల్ గాంధీ గారి సభ 2017లో నేను జరిపిన కదా ఆర్గనైజేషన్, ఆ గ్రౌండ్లోనే ఇందిరాగారి సభ, ఆ సభ ఆ గ్రౌండ్కు వస్తుంది. మా అమ్మ, నేను చిన్న వయసు, నా మనసు ఇప్పటికీ నా కళ్ళల్లో తిరుగుతుంది, మీకు చెప్తున్నా. అప్పుడు ఇందిరాగాంధీ గారు సంగారెడ్డికి వచ్చే టైము అంటే నా ఆ వయసులో నా మెమరీ చెప్తున్నా మీకు. ఆ టైం ఏం తెలుసా? మబ్బుల 3 గంటల సమయం. మీరు అనొచ్చు ఇందిరాగాంధీ గారి తెలియదు నీకు 3 గంటలు ఎట్లా తెలుసా, నా డౌట్ రావచ్చు మీకు. ఎందుకు తెలుస్తుంది అని అంటే, మా అమ్మ నన్ను కూర్చుని పెట్టుకుంది ఇంట్లో, వాచ్ చూసుకుంటూ కూర్చున్నది. ఇందిరాగాంధీ గారు అంబేద్కర్ మా సంగారెడ్డి అంబేద్కర్ గ్రౌండ్కి వచ్చిందని సప్పుడు, అప్పుడు ఊర్లలో ఏం లేదు కదా, వాళ్ళు సప్పుడు వస్తూ తెలిసిపోతుండే ఆ రోజులలో. ఆ టైము అప్పుడు చూసుకుంటున్నట్టుంది, అది బాగా నాకు బాగా జ్ఞాపకం ఉంది. మబ్బులు వచ్చింది, ఆమె 3 కావచ్చు 4 కావచ్చు, మబ్బులు వచ్చింది. ఆ టైంకి మా అమ్మ ఇక్కడ నుంచి ఇప్పుడు సపోజు బహుశా అది అంబేద్కర్ స్టేడియంకి ఇక్కడికి దాదాపు ఒక జట్టి నాగేశ్వరరావు, అదే మన కుసుమ్ కుమార్ వాళ్ళ ఇంట్లో రెంట్కున్నా నేను, మేము రెంట్కున్నాం అప్పుడు. వారింటి నుంచి గ్రౌండ్కి ఒక అటు ఇటు ఒక 30 కిలోమీటర్, కొంత కిలోమీటర్ కాకుండా దూరమే కదా. ఆ సప్పుడు చూసి ఇందిరాగాంధీ గారు వచ్చిర్రు, ఇందిరాగాంధీ గారు వచ్చిర్రు వచ్చిర్రు అని మా అమ్మ నన్ను పట్టుకొని ఉరుకుతూనే ఉన్నది.